Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు మన రాజు, మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు త్వరలో రాబోతా ఉన్నారు. ఖచ్చితంగా Jesus Christ is coming very soon అని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రియులారా, ఇక కంటెంట్లోకి మనం వెళ్ళినట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో ప్యారిస్లో olympics జరుగుతూ ఉన్నాయి. అయితే దానికి సంబంధించిన opening ceremony రీసెంట్గా జరిగింది. అయితే ఆ ఓపెనింగ్ సెరమనీలో చాలా సాటానిక్ ఈవెంట్స్ జరిగాయని, సాటానిక్ బేస్డ్ ఈ యొక్క ఈవెంట్స్ అన్నిటికీ కూడా కేంద్ర బిందువుగా ఉందని అనేక మంది వాపోతూ ఉన్నారు. అలాగే చాలా ఈవెంట్స్ అందులో జరిగినవి క్రిస్టియానిటీని మాక్ చేసే విధంగా, అంటే క్రైస్తవులను, క్రిస్టియానిటీని, యేసుక్రీస్తు ప్రభుల వారిని అపహేళన చేసే విధముగా ఉన్నాయని అనేక మంది అభిప్రాయపడ్డారు, వాపోతా ఉన్నారు. అలాగే సోషల్ మీడియాలో జరుగుతున్న ఈవెంట్స్ అన్నింటినీ కూడా మనం చూస్తా ఉన్నాం. అలాగే కొన్ని christian ఇన్స్టిట్యూషన్స్ దీనికి ర్యాలీలు కూడా చేస్తున్న విషయాలన్నింటినీ కూడా మనము గమనిస్తా ఉన్నాం. అయితే ముఖ్యంగా అక్కడ జరిగిన కొన్ని ఈవెంట్స్ క్రైస్తవులను అవమానపరిచేవిగా ఉన్నాయనేది అభిప్రాయం. అవేమిటనేది ఒకసారి మనం చూద్దాం. మొదటిగా ఒకసారి మీరు స్క్రీన్ పైన చూసినట్లయితే మీకు ఈయన ఎలాన్ మస్క్, అంటే ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన ఒక బిజినెస్ మ్యాన్. ఈయన కూడా ఈవెంట్కి సంబంధించి ట్వీట్ చేయడం జరిగింది. ఆయన ఏమని ట్వీట్ చేశారంటే, this was extremely disrespectful to Christians అని ఆయన ట్వీట్ చేశారు. ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, అక్కడ జరిగిన సంఘటనలు అవన్నీ కూడా క్రైస్తవులను అవమానపరిచేవిగా, డిస్రెస్పెక్ట్ చేసేవిగా ఉన్నాయని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ చూడండి, Elon Musk on mocking of Jesus Last Supper at the inauguration of the Olympic Games in Paris. అయితే ప్రియులారా, లాస్ట్ సప్పర్ అనే ఒక ఈవెంట్కి సంబంధించిన అక్కడ అభ్యంతరాలను గురించి అనేక మంది ఈ యొక్క గలమెత్తుతా ఉన్న విషయాలను మనం చూస్తా ఉన్నాం. అయితే ఏంటి లాస్ట్ సప్పర్? అయితే ఇక్కడ జరిగిన ఈవెంట్కి, olympics లో జరిగిన ఈవెంట్కి లాస్ట్ సప్పర్కి సంబంధం ఏమిటంటే, లాస్ట్ సప్పర్ అంటే ప్రభురాత్రి భోజనం. బైబిల్లో కనుక మనం చూసినట్లయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు తాను అప్పగించబడే రోజు ముందు రాత్రి ఈ శిష్యులందరికీ కూడా ఒక విందు ఇవ్వటము, విందులో పాల్గొనటము, వారందరూ కలిసి ఆ సంఘటన చోటు చేసుకుంది. దాన్ని మనం ప్రభురాత్రి భోజనం అంటాం, ఇంగ్లీష్లో లాస్ట్ సప్పర్ అని పిలుస్తారు. అయితే ఇక్కడ ఉన్న వివాదం ఏమిటంటే, ఒక్కసారి స్క్రీన్ పైన చూడండి, ఇక్కడ జరిగిన విజువల్ని మీరు చూడండి. ఇక్కడ ఇక్కడున్న కొంతమంది చీర్ గర్ల్స్ అనండి, లేకపోతే ర్యాంప్ గర్ల్స్ అనండి, ఎవరైనా ఇక్కడ మీరు గమనిస్తూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒక ఈవెంట్ ని చేయటం జరిగింది ఆ olympics లో. అయితే ఈ ఈవెంట్ పైన చూడండి, యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క లాస్ట్ సప్పర్, ప్రభురాత్రి భోజనానికి సంబంధించిన ఫోటో కూడా మీకు కనిపిస్తా ఉంది. దాని కంపారిజన్ ఇక్కడ మీకు చూపిస్తా ఉన్నాను. సేమ్ ఇదే విధంగా ఇక్కడ లాస్ట్ సప్పర్ను పోలి ఒక ఈవెంట్ లో ఒక ఆ ఈ ఈవెంట్ లో చేయటం జరిగింది. అయితే వీరందరూ కూడా మరి ఎంత అసభ్యకరంగా డ్రెస్ చేసుకున్నారు, ఈవెంట్ ఎంత దారుణంగా ఇక్కడ ప్రదర్శించబడుతుంది. ఈమె చూడండి, ఈమె నెత్తి పైన పెట్టబడిన ఈ కిరీటం లాంటిది చాలా ఫొటోస్ లో యేసుక్రీస్తు ప్రభులు వారి పైన ఉన్న నమూనాను కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ ఈ లాస్ట్ సప్పర్కి దీనికి పోలికలను అనేక మంది డ్రా చేస్తూ క్రైస్తవులను అలాగే క్రీస్తును అవమానపరిచే సన్నివేశముగా వారు గుర్తిస్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ Christians worldwide found the depiction disrespectful and offensive. అయితే ఇది జరిగిన సంఘటన, దీనికి సంబంధించిన క్రైస్తవుల అభ్యంతరాలను మనం గమనిస్తా ఉన్నాం. అలాగే పిల్లలారా, ఇంకా విషయాలను కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడు అక్కడ జరిగిన అనేక సంఘటనలను సెటానిక్ ఈవెంట్స్ గా చాలా మంది అభివర్ణిస్తా ఉన్నారు. ఈ సాతాను ఈవెంట్స్ కి ఒక కేంద్ర బిందువుగా ఈ olympics మారిపోయిందని విమర్శనాస్త్రాలు ప్రపంచవ్యాప్తంగా వస్తా ఉన్నాయి. అయితే ఆఖరి వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి, మీకు కొన్ని నేను సంచలనమైన క్లిప్పింగ్స్ ని చూపించే ప్రయత్నం చేస్తాను. మొదటిగా ఈ క్లిప్పింగ్ ని మీరు చూడండి, ప్లే చేస్తూ ఉన్నాను. చూశారు కదా. అయితే ఇక్కడ ఉన్న విషయం ఏమిటంటే, ఇప్పుడు ఒక గుర్రము లాంటిది ఒక రివర్లో అది ఆ పరిగెత్తుకుంటూ వస్తున్న దృశ్యాన్ని ఒక ఈవెంట్గా అక్కడ చేయటం జరిగింది. ఒకసారి మీరు ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనం నేను చదివి వినిపిస్తా ఉన్నాను, మీకు స్క్రీన్ పైన కనపడుతుంది. మరియు నేను చూడగా ఒక తెల్లని గుర్రము కనపడును, దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను, అతడు జయించుటు జయించుటకు బయలు వెళ్ళెను. అలాగే ఎనిమిదవ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, అప్పుడు నేను చూడగా ఇదిగో పాండుర వర్ణము గల ఒక గుర్రము కనబడిను, దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు, పాతాళ లోకము వానిని వెంబడించెను, ఖడ్గము వలన కరువు వలన అందరిని హింసించడానికి వాడికి అధికారం ఇవ్వబడిందని ఇక్కడ వ్రాయబడింది. అయితే ప్రియులారా, ఇక్కడ కనుక ఈ విషయాన్ని కనుక మీరు గమనించే ప్రయత్నం చేసినట్లయితే ఈ విజువల్స్ లో మీకు క్లియర్ గా అయితే దానిని పోలిన దృశ్యము అక్కడ ప్రదర్శించబడటాన్ని చాలా మంది ఆక్షేపిస్తా ఉన్నారు. ఎందుకంటే మీకు రాబోతున్న క్రీస్తు విరోధి లేకపోతే వాడు చేసే కార్యాలకు సూచికగా ఇది ఉందని చాలా మంది అభిప్రాయపడతాన్ని మనం చూస్తా ఉన్నాం. అలాగే మీకు ఇంకొక వీడియో క్లిప్పింగ్ ప్లే చేసి చూపిస్తాను, దాన్ని కూడా చూసే ప్రయత్నం చేయండి ప్లీజ్. ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే చూడండి, ఒక వ్యక్తి గుర్రం పైన కూర్చున్నాడు, తన ముఖం కనపడతలేదు, అంతా చీకటిగా ఉంది. ఇప్పుడు ఈ పోలికను అంతటిని కూడా చాలా మంది ఇప్పుడు రాబోతున్న ఈ క్రీస్తు విరోధి ఎవడైతే ఉన్నాడో వాడిని గురించిన ఒక డిస్క్రిప్షన్ బైబిల్ ఇచ్చింది. ఈ యొక్క మన ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో సేమ్ దానికి సింబాలిక్ గా దాన్ని రిప్రజెంట్ చేస్తూ ఈ దృశ్యము కనపడినట్లుగా చాలా మంది అభ్యంతర పడతా ఉన్నారు. అయితే పదమూడు మూడులో ఏముందనేది చూద్దాం. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయం మూడవ వచనం, దాని తలలో ఒక దాన్ని చావు దెబ్బ తగిలినట్టుండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయింది కనుక భూజనులందరూ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుతుంటారు. ఇక్కడ ఒక మృగం ఉందంట, ఆ మృగము వెంట భూజనులు అందరూ కూడా వెళ్తా ఉన్నారంట. అయితే దాని తలలో ఒక దానికి చావు దెబ్బ తగిలినట్టుండెను అని బైబిల్ ఇక్కడ తెలియజేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే మనం ఇక్కడ చూస్తే కూడా క్లియర్గా ఆ తల అంటే అక్కడ రాయబడింది ఇక్కడ జరిగిందని నేను చెప్పట్లేదండి. కొంతమంది మూర్ఖులు దానికి దీనికి సంబంధం ఏంటి, అది అది జరిగితే ఇప్పుడు ఇది ఏమన్నా లేఖనం నెరవేరినట్టు అని పిచ్చి కామెంట్స్ చేస్తారు. లేఖనము నెరవేరినట్టు ఎవరు చెప్పట్లేదు. అయితే సేమ్ రిజంబ్లెన్స్ ఆ యొక్క ఆనవాలు దానిని చూపించే సింబాలిక్ వేలో ఈ ఈవెంట్, సాతానిక కార్యాలను చూపించే సింబాలిక్ వేలో ఈ ఈవెంట్ జరిగిందని చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే తలకు చావు దెబ్బ తగిలినట్టు అన్న విధంగా ఈ క్రీస్తు విరోధి గురించి వ్రాయబడిన పోలిక, దాని యొక్క ఆకారాలలో ఇక్కడ ఉన్న విషయాలు, అలాగే అనేక మంది వాడిని వెంబడిస్తూ ఉన్న దృశ్యాలు ఏదైతే డిస్క్రిప్షన్ ఉందో దానిని సింబలైజ్ చేసే విధంగా ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. మరలా చెబుతా ఉన్నాను, అది ఇదే అక్కడ రాయబడింది ఇప్పుడు జరిగిందని నేను చెప్పటం లేదు. కామెంట్స్ చూసి పెట్టండి. నేనేం చెప్తా ఉన్నానంటే సింబలైజ్ చేసేదిగా ఇది ఉన్నది అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్న విషయాన్ని మాత్రమే నేను ఇక్కడ మీకు ప్రస్తావిస్తాను. అలాగే ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయంలో ప్రిలారా నాలుగు గుర్రాలు, దానిపైన వస్తున్న నలుగురు మనుషులను గూర్చిన ఒక డిస్క్రిప్షన్ కూడా క్లియర్గా కనపడుతుంది. అయితే వాళ్ళు అనేకమైన తెగుళ్లను భూమి మీదకి తీసుకురాబోతా ఉన్నారన్న వివరాలను కూడా మనం చూసాం. అయితే ఒకసారి ఈ వీడియో అంటే ఈ ఒలింపిక్స్కు సంబంధించిన ఒక యాడ్ లేకపోతే ఒక కమర్షియల్ని మీకు ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. దీన్ని చూడండి. ఇదిగో నాలుగు గుర్రాల పైన ఇక్కడ ఒక నలుగురు వ్యక్తులు, దీనికి సంబంధించిన ఈ అమ్మాయి యాడ్, అది అడ్వర్టైజ్మెంట్ అవనివ్వండి, కమర్షియల్ అవనివ్వండి, దీని దృశ్యము నాలుగు గుర్రాలు. అలాగే ఇక్కడ ఒక బ్లాక్ హార్స్, దాని నోట్లో నుండి ఒక అగ్ని బయలుదేరి రావటాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ దృశ్యాలను కనుక మనం గమనించినట్లయితే ఈ బైబిల్లో చెప్పబడిన ఇప్పుడు నాలుగు గుర్రాలను మీద వచ్చే నలుగురు వ్యక్తుల గురించి చెప్పబడింది. అయితే దానికి సింబాలిక్ గా ఇక్కడ జరిగిన కార్యము ఉండటాన్ని చాలా మంది అభివర్ణిస్తా ఉన్నారు. అయితే మీకు క్రిస్టల్ క్లియర్ గా ఇక్కడ ఉన్న డిస్క్రిప్షన్ అయితేనేంటి, ఈ విషయాలు అయితేనేంటి, చాలా క్రిస్టల్లో క్లియర్ గా మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇదిగో మీరు మరలా కావాలంటే చూడొచ్చు. అయితే ప్రియులారా, నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్లయితే ప్రపంచవ్యాప్తంగా చాలా ఈవెంట్స్ జరుగుతూ ఉంటే చాలా విషయాలను మనము చూస్తూ ఉంటాము. అయితే క్రైస్తవుల మీద అకారణమైన ద్వేషము మనకి కనిపిస్తుంది. లేకపోతే చాలా సందర్భాల్లో క్రైస్తవులు ఇబ్బంది పడేటటువంటి సన్నివేశాలు కూడా పునరావృతం అవుతా ఉన్నాయి ప్రపంచంలో అనేకమైన వేదికలలో. ఆ విషయాలను కూడా మనము గమనిస్తూ ఉన్నాం. అయితే కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఇటువంటి విషయాలు పునరావృతము అవ్వటాన్ని మనం గమనించాం. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పటం జరిగింది, నేను ఎలాగైతే అందరి చేత ద్వేషించబడుతున్నానో మీరును ద్వేషించబడతారని ఆయన ముందుగానే తెలియజేయడం జరిగింది. అయితే ఎందుకు క్రీస్తు పైన ఈ అకారణమైన ద్వేషము, ఎందుకు ఆయన పైన ఇటువంటి, మరి ఆయన చేసిన తప్పేమీ లేదు, ఎవరిని కూడా ఆయన హింసించలేదు, ఎవరిని కూడా ఆయన ఇబ్బంది పెట్టలేదు. ఆయన పోని ఏదో ఒక కత్తులు పట్టుకొని వచ్చి యుద్ధానికి వచ్చేటటువంటి ఒక సన్నివేశాలను ఏది కూడా చేయలేదు. శాంతిని మాత్రమే ఆయన ప్రబోధించారు. ఆయన జీవితాంతం మనం చూసాం. అయితే క్రీస్తు పైన అకారణ ద్వేషము మనకు చాలా మందిలో కనిపిస్తుంది. క్రైస్తవ దేశాల్లో కూడా ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో బయటకు వస్తున్న సందర్భాలను నేటి కాలంలో మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే olympics వేదికగా క్రిస్టియన్స్ ఇబ్బంది పడే సన్నివేశాలు, ముఖ్యంగా ఇక్కడ ఏదైతే లాస్ట్ సప్పర్ని, ఈ యొక్క ప్రభురాత్రి భోజనాన్ని మోకరీ చేసే ఈ విషయాలు, అంటే దానిని అపహేళన చేసే దృశ్యాలు అక్కడ చోటు చేసుకుంటాము. ఎలాన్ మస్క్ లాంటి వారి సెలబ్రిటీస్ కూడా దాన్ని ఖండించటం, ఈ విషయాలన్నింటినీ కూడా మనము చూడటం జరిగింది. అయితే అక్కడ జరుగుతున్న olympics దాన్ని క్రైస్తవులు ఏ విషయాల్లో అభ్యంతరాలను లేవనెత్తుతా ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న సంఘటనలు ఆ సమాహారాన్ని సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావాలని వీడియో చేయడం జరిగింది. కంటెంట్ మీకు నచ్చిందని నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.